ఇది పాడి గేదె అమ్ముడైంది. అన్న ఎంత కొన్నారన్న గేదె?
అరవై.
అరవై వేలు. ఎంత చెప్పారు చెప్పడం?
మీరు చెప్పారు, మస్తుగా చెప్పారు సార్. ఇక ధరకు తీసుకుపోతున్నాం.
అరవై వేలు. ఎన్ని లీటర్లు ఇచ్చన్నా మీ అంచనా ప్రకారం పాలు?
ఏమో పొద్దున మూడు సాయంత్రం మూడు అన్నాడు. మేమైతే నాలుగు అనుకుంటున్నాం. పొద్దున రెండు సాయంత్రం రెండు గంతనే అనుకుంటున్నాం.
సాయంత్రం ఒక రెండా? పేయనా? పేదోడు ఉంది.
పేదు అవునా?
ఈయన ఎన్ని రోజులు అవుతుంటుంది అన్న? ఈయన ఎన్ని రోజులు అయింటుంది?
ఎన్ని రోజులు మేము అడగలేదు సార్ ఇక దాన్ని.
అంటే దూడ చూస్తే ఒక నెల అయిందా?
నెల రెండు నెలలు కావచ్చు అంతే.
ఎంత రెండు అవుతుంటుంది ఇది?
రెండో అవుతుండే.
అది కూడా మీరేనా పడ్డా?
అది మాది కాదు సార్, అది అది వేరే వాళ్ళది.
ఓకే, ఇది ఒకటే,
ఆయన ఇక గిరాకీ ఉండాలి కదా ఆయనకు, రెండో మూడు అయితేనే గిరాకీ.
ఇది ఒకటేనా అన్న?
మాకు ఇది ఒకటే.
పాలు ఎంత ఎంత అమ్ముతున్నాయి మీవి? ఎనభై రూపాయలు అవుతుందా మీ సైడు? ఎనభై రూపాయలకు.
అందరికీ హై. ఇది erragadda గేదెల మార్కెట్ వీడియో. ఈ erragadda గేదెల మార్కెట్ ప్రతి ఆదివారం జరుగుతుంది. erragadda మార్కెట్ మీకు బోరబండ సైడ్ ఉంటుంది. erragadda మెట్రో స్టేషన్ కాంచి టువర్డ్స్ బోరబండ సైడ్ రావాలా. బబ్బుగూడలో ఏజీఐ గ్లాస్ ఫ్యాక్టరీ దగ్గర ఉంటుంది. మార్కెట్ ఉదయం ఎనిమిది ఎనిమిదిన్నరకు అట్లా స్టార్ట్ అవుతుంది. అంటే ఉదయాన్నే అయితే ఏం రావు, అన్ని గేదెలు మార్కెట్కి వచ్చేసరికి ఎనిమిది ఎనిమిదిన్నర అవుతుంది. దాని తర్వాతనే గేదెల అమ్మకాలు స్టార్ట్ అవుతుంది. ముందుగా ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. నాలుగు నెలల నుంచి ఎనిమిది నెలల మధ్యలో ఉన్న సూడి గేదెలు ఎక్కువ వస్తుంటాయి erragadda మార్కెట్కు. పాడి గేదెలు అయితే కొంచెం తక్కువనే వస్తాయి, కానీ పాడికి ఎటువంటి గ్యారంటీ అయితే ఉండదు. సూడి గేదెలకైతే డాక్టర్ ఉంటాడు, చెక్ చేయించుకొని తీసుకోవచ్చు. ఎవరైనా కానీ సరే గేదెలు తీసుకునేటప్పుడు తీసుకునే ముందరనే అన్ని రకాలుగా చూసుకోండి. ఇక్కడే కాదు ఎక్కడ గేదెలు తీసుకున్నా కానీ పాలదారులు, పళ్ళు పళ్ళు బాగున్నాయా, దారులు అన్నీ వస్తున్నాయా అట్లా మొత్తం చూసుకోండి నడిపించి. బుల్స్ విషయానికి వస్తే మీకు పాల పళ్ళ కానించి ఆరు పళ్ళు కాడలేసిన బుల్స్ వరకు వస్తాయి. ముర్రా, జాఫరాబాది, గ్రేడ్ ముర్రా, సింగల్ పోతులు. ఈ erragadda మార్కెట్లో దూడలు, బుల్స్, గేదెలు క్వాలిటీ ఉంటాయి. క్వాలిటీకి తగ్గ రేటు కూడా ఉంటుంది. ఇక్కడ erragadda మార్కెట్లో సూడి గేదెల ధరలు అంటే ఒక క్వాలిటీ గేదె కావాలనుకుంటే సూడి గేదె అయితే మాత్రం మీకు డెబ్బై వేల పైన, తొంభై వేలు, హెవీ సైజ్ అంటే లక్ష, లక్షకు పైన కూడా ఉంటాయి. మార్కెట్ వచ్చేసి ఇది తెలంగాణలోనే పెద్ద మార్కెట్ సూడి గేదెలకు. ఇన్ని సూడి గేదెలు అయితే ఎక్కడ రావు. మొత్తం కూడా హైదరాబాద్ సరౌండింగ్స్లో ఉన్న డైరీ ఫామ్లో ఉన్న సూడి గేదెలు ఎక్కువ వస్తాయి ఈ మార్కెట్కు.
ఇది సూడి గేదె, ఏడు నెలల సుడితుందనేసి చెప్తున్నారు. ఈ జాఫరాబాది కూడా ప్రెగ్నెంట్ బఫెలోనే. రెండు సూడి గేదెలు ఉన్నాయి ఇక్కడ.
ఇది బుల్లు, వయసు ఒక రెండున్నర సంవత్సరాల పైన ఒక మూడు సంవత్సరాల లోపల ఉంటుంది. సైజు కూడా చూసుకోవచ్చు.
ఇది జాఫరాబాదీ జాతి బుల్లు, సైజు కూడా చూసుకోవచ్చు. టూ అండ్ హాఫ్ ఇయర్స్ పైనే ఉంటుంది వయసు అయితే. ముక్కు తాడు కూడా వేశారు. జాఫరాబాదీలో పంచకళ్యాణి మిక్స్ అయింది. క్వాలిటీ అయితే బాగానే ఉంది దున్నపోతు. నెక్స్ట్ దీని పక్కన ఉన్నది జాఫరాబాదీ జాతి సూడి గేదె. సిక్స్ ప్లస్ రాశారు. ఆరు నెలల నుంచి ఏడు నెలల మధ్యలో సూడి ఉందని రాశారు. ఈ గేదె ఏడు నెలల సుడితో ఉంది. సెవెన్ మంత్స్ ప్రెగ్నెంట్ బఫెల్లో తొంభై మూడు వేలకు అమ్ముడైంది. సైజు కూడా చూసుకోవచ్చు, హెవీ సైజ్ ఉంది. Pregnant buffalo, seven months pregnant. Quality కూడా చూసుకోవచ్చు. ఇది జాఫరాబాదీ జాతి గేదె, జాఫరాబాదీ బ్రీడ్ బఫెలో. పాడి గేదె, పచ్చిది, దూడ కూడా ఉంది. లక్ష ఐదు వేలకు అమ్ముడైంది, వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్కు. సైజు కూడా చూసుకోవచ్చు.
జాఫరాబాద్ జాతి గేదె ఎనభై వేలకు సేల్ అయింది, ఎయిటీ థౌజండ్కు. దాని దూడది పెయ్యి ఉంది, పెయ్యి దూడ. ఈయన మూడు రెండు నెలల దూడ ఉంటుందా, మూడు నెలలు ఉంటుందా తాత?
నాలుగు నెలలు పైన ఉంటుంది.
నాలుగు నెలల పైన ఉంటుందా? ఎన్ని వచ్చు పాలు?
అయితే మనం కొద్దిగా నాలుగు మాట నాలుగు ఇద్దరు కొనుక్కోండి మేము.
నాలుగు నాలుగు ఇస్తుంది అనుకున్నారా?
మేము అవి తెలియదు కొన్ని చెప్తాము.
ఏమైనా క్రాస్ చేయించారంట, బుల్తో ఏమైనా ఎక్కిందంటున్నా? అట్లా ఏమైనా చెప్పలేదా?
వస్తుంది బర్రె.
మూడు ఈతలు ఉంటుందా? ఎంత ఉన్నాయి మీ దగ్గర పాల రేటు?
యాభై ఐదు
ఫ్యాట్ని బట్టే. ఇంట్లోకి వస్తారా మీరు, కేంద్రానికి వస్తారా?
కేంద్రానికి.
కేంద్రానికి. ఈ దూడ ముప్పై వేలకు అమ్ముడింది, థర్టీ థౌజండ్కు. వయసు రెండు సంవత్సరాల దాకా ఉంటుంది, సంవత్సరంన్నర పైన రెండు సంవత్సరాల దాకా ఉంటుంది. ఇది పాడి గేదె, పచ్చి గేదె, దున్నపోతు దూడ ఉంది. అన్న ఎంత అమ్ముడైంది అనేది? ఎంత అమ్ముడైంది?
లక్ష.
లక్ష ఐదు ఇస్తుంది అన్న పాలు. లక్ష రూపాయలకు అమ్ముడైంది అనేసి చెప్తున్నారు, వన్ ల్యాక్ రూపీస్కు.
ఇది పాడి గేదె, కాఫ్ కూడా చూడొచ్చు. గేదె సైజు కూడా చూసుకోవచ్చు. కొన్న వాళ్ళు వెనకలు వస్తున్నారంటే వీళ్ళకైతే రేటు తెలియదు అనేసి చెప్తున్నారు.
గేదె లక్ష పదివేలకు సేల్ అయింది, వన్ ల్యాక్ టెన్ థౌజండ్కు. ఐదు నెలల సుడి ఉంది, ఐదు నెలల సుడి ఉంది, దూడ కూడా ఉంది, చూసుకోవచ్చు.
गाड़ी में इसको चढ़ा के इसको डालना, नहीं तो भाग जाती नहीं।
పెయ్యి ఉంది, పెయ్యి కూడా ఫైవ్ మంత్స్ సుడి, హైట్ అయితే ఉంది బాగా. జాఫరాబాదీ జాతి గేదె ఒక లక్ష పదహైదు వేలకు సేల్ అయింది. వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్కు ఎనిమిది నెలల సుడితుంది అనేసి చెప్తున్నారు. Eight months pregnant buffalo. Size కూడా చూసుకోవచ్చు. जिन्ने के बाद छः छः लीटर्स दूध
ये सात सात लीटर देता आराम से, आठ भी देता, अच्छा भैंस है।
సాత్ సాత్
हाँ,
మంచిగా పెట్టుకుంటే ఏడు నుంచి ఎనిమిది కూడా ఇవ్వచ్చు అనేసి కూడా చెప్తున్నారు.
प्योर जाफराबादी है वो।
ప్యూర్ జాఫరాబాదీ బఫెలో గేదె తొంభై ఆరు వేలకు సేల్ అయింది, నైంటీ సిక్స్ థౌజండ్కు. సైజు కూడా చూడొచ్చు. మూడో ఈత గేదె అనేసి చెప్తున్నారు, థర్డ్ లాక్టేషన్ బఫెలో. రెండు జాఫరాబాద్ జాతి గేదెలు అమ్ముడైనాయి. బ్రదర్ ఎట్లా సూడిదే పాడేదేనా? పాడివే. ఎన్ని రోజులు ఉంటుంది బ్రదర్ ఇది? ఈని
నాలుగు నెలలు ఐదు నెలలు
ఎంత పడింది ఇది రేటు? డెబ్బై వేలు. ఎన్ని అయితే ఉంటుంది? నెక్స్ట్ ఇది మీది వర్క్ ఉన్నది ఎనభై వేలు. ఓన్లీ పా రెండు పాడివే, అదే పాలి చెట్టువే. ఇది నాలుగు నెలలు ఉంటుంది, ఐదు నెలలు ఉంటుంది. ఇన్ని నాలుగు నెలలు, ఐదు నెలలు. రెండు వేలు జాఫరాబాదీ తీసుకున్నారు పాడి గేదెలు, అంటే తరిపి గేదెల కింద. సైజు కూడా చూసుకోవచ్చు, క్వాలిటీ కూడా చూడొచ్చు. బ్రదర్ ఇప్పుడు జాఫరాబాదీ గేదెలు మళ్ళీ కడతాయా బ్రదర్? కడతాయి. సుడి ఎన్ని నెలలు ఉందన్న?
ఎనిమిది నెలలు
ఎనిమిది నెలలు. డెబ్బై వేలు. ఎన్ని వచ్చి ఈనిన తర్వాత పాలు? అంటే ఈనిన తర్వాత ఇవ్వచ్చు, నాలుగు నాలుగు అయితే ఇవ్వచ్చు. మీకు పాలు ఎంత పోతున్నాయన్నా మీ దగ్గర? డెబ్బై. ఇది ఒకటేనా ఇంకేమైనా తీసుకుంటున్నారు?
ఇంకోటి తీసుకు ఇంకోటి అక్కడ పక్క
ఎక్కడ ఏది? అదే అది ఎంత పడిందన్నా? యాభై వేలు. పడ్డనా? చూడుందా? మూడు నెలలు. మూడు నెలలు ఉందంటే యాభై వేలు పడింది అనేసి చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషనా? మొదటి ఈత పాట. చూడుందన్న ఏమన్నా?
అదే
కన్ఫర్మ్ చేయించుకున్నారా? కన్ఫర్మ్ చేయించలేదు.
చేయించలే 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 చేయి పెడితే ఖరాబ్ అవుతుంది.
చేయి పెడితే అంటే వాళ్ళు కన్ఫర్మ్ మీకు కన్ఫర్మ్ మీద ఇచ్చినారా లేకపోతే ఉండ ఉండొచ్చు లేకపోతే లేదన్నా?
ఇక కట్టిందని కన్ఫామ్ ఇచ్చారు. కన్ఫామ్
పోతు వారిందంట,
కన్ఫామ్ కన్ఫామ్ పిండి చూపించండి, పాలు పిండి చూపించండి.
అర్థమవుతుందా?
పాలు కూడా వెండి చూపెట్టినా.
ఫస్ట్ టైం ఏనా ఇవి erragadda కు రావడం మీరు ఫస్ట్ టైమా?
ఇది రెండోసారి
రెండోసారి. ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఏం తీసుకుపోయారు?
రెండు బర్రెలు తీసుకోపోయాను
రెండు బర్రెలు. ఎన్ని రోజుల క్రితం వచ్చారు?
రెండు వారాల క్రితం.
రెండు వారాల క్రితం. సూడి తీసుకుపోయారా?
టూ డేస్.
మంచిగానే ఉన్నాయా?
ఇక ఇక్కడ మేత పడతలేదు, అక్కడ ఇక్కడ చాలా తేడా ఉన్నది మేత.
రేట్లు ఎట్టున్నాయన్న erragadda లో? పర్లేదా?
రేట్లు అంటే మామూలుగా
ఎవరు వచ్చినా కానీ సొంతగా కొనాలి కానీ బేరకాలు
బేరగాళ్ళ వాళ్ళ కమిషన్ వాళ్ళ మధ్యలో కమిషన్ తీసుకుంటారు.
మీరు సొంతంగా తీసుకున్నారా?
మేము సొంతంగా తీసుకున్నాం.
ఎవరైనా సరే వచ్చిన వాళ్ళు సొంతంగా తీసుకోమని చెప్తారు.
పోయినసారి కంటే ఇప్పుడు తేడా. పోయినసారి కమిషన్ తీసుకున్నారు,
అంటే పోయినసారి మీరు డైరెక్ట్గా తీసుకోలేదా?
డైరెక్ట్ తీసుకున్నాం మేము.
అప్పుడు ఎక్కువ అనిపించిందా రేటు?
ఎక్కువ అనిపించింది, వేలు ఎక్కువ తీసుకున్నారండి.
ఈసారి ఈసారి డైరెక్ట్ తీసుకోవడం వల్ల మీకు కొంచెం తక్కువ అనిపిస్తుంది.
సొంత వాళ్ళ దగ్గర తీసుకుంటే కొంచెం వేరు ఉంటుంది, రైతుల దగ్గర.
సో చూసుకోవచ్చు, బ్రదర్ వాళ్ళు వచ్చేసి ఈ రెండు తీసుకున్నారు. ఒకటి తొలి ఈత పడ్డా, ఇదేమో మూడు అయితే ఉంటుంది అన్న. ఇప్పుడు ఇంతే మూడు అయితే తగ్గేది ఒకటి.